Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐలమ్మ వర్ధంతి వేడుకలు అధికారికంగా నిర్వహించినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చంద్రకళ రవిగౌడ్, ఎంపీటీసీలు Chandramouli Goud, Durgareddy, Allipur society vice chairman Venkatreddy, మాజీ ఉప సర్పంచ్ వెంకటరెడ్డి, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి సందర్భంగా వారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. తొలి పోరాట యోధురాలైనటువంటి చాకలి ఐలమ్మ గారు భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా తొలి భూ పోరాటానికి నాందిగా తెలంగాణ రాష్ట్రంలో గొప్ప వీరవనితగా ప్రసిద్ధి చెందినటువంటి తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ గారు తెలంగాణ మహిళలందరికీ కూడా ఆదర్శవంతంగా నిలిచింది. భూస్వామ్య వ్యవస్థకు మరి భూమిని సాగు చేసుకోవాలనేటువంటి తన మనసులో ఉన్నటువంటి కోరికను తాను భూమి కౌలుకు తీసుకొని చేసుకు చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి భూస్వాములు అడ్డగించుకోవటం, దానికి వ్యతిరేకంగా ఆమె పోరాటాన్ని కొనసాగించి మరి ఆమె మొదలు చే మొదలుపెట్టినటువంటి భూ పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కూడా నాంది పలికినటువంటి సందర్భం. మరి వారు చూపినటువంటి తెగువ, వారు చూపినటువంటి పోరాట పటిమ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలంగాణ ముఖ్యంగా తెలంగాణ మహిళలందరికీ కూడా ఆదర్శంగా నిలిచింది. మరి వారి పోరాట పటిమను గుర్తించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వారి జయంతిని అధికారికంగా నిర్వహించటానికి, ప్రభుత్వం ద్వారా నిర్వహించటానికి చొరవ తీసుకున్నటువంటి కేసీఆర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ వర్ధంతిని కానీ నిర్వహించుకోవటం వారికి నిజమైన నివాళిగా నేను భావిస్తా ఉన్నాను.
మా చంద్లాపూర్ గ్రామంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మా గ్రామంలో ఉన్న అన్ని కులాల పెద్ద మనుషులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ చాకలి ఐలమ్మకు నివాళులు గొప్పగా చేసిన ఈ రజక సంఘం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.